తెలంగాణలో బీఆర్ఎస్ లీడర్లకు చెక్ పడుతుందా? ఈ క్రమంలోనే ఆ పార్టీ ముఖ్య నేత అరెస్ట్. లగచర్ల గ్రామంలో కలెక్టర్పై దాడి. ఘర్షణ వెనుక బీఆర్ఎస్ మాజీ mla patnam narender reddy ఉన్నట్లు పోలీసులు అనుమానం. దీంతో హయ్యర్ అఫీషియల్స్ ఆ గ్రామానికి పంపారు. ప్రాథమిక విచారణలో నరేందర్ రెడ్డి ప్రమేయంపైన ఆధారాలు సేకరించారు. ఇంకేముంది, బుధవారం నగరంలోని కేబీఆర్ పార్క్ వద్ద వాకింగ్ చేస్తున్న సమయంలో పట్నం నరేందర్ రెడ్డిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. దీంతో కారు పార్టీ నేతల్లో కలవరం మొదలైంది. ఆ ఘటన డీటెయిల్స్ చూద్దాం. లగచర్ల ఘటనలో మాజీ mla patnam narender reddy arrest అయ్యారు. లగచర్ల గ్రామంలో ఫార్మా కంపెనీ ఏర్పాటుపైన రైతుల అభిప్రాయ సేకరణ కోసం కలెక్టర్ అక్కడకు వెళ్లారు. ఆ సమయంలో స్థానికంగా ఉన్న కొందరు కలెక్టర్ పైన దాడి చేశారు. కలెక్టర్తో పాటుగా అధికారులు కార్లను ధ్వంసం చేశారు. దీనిపైన పోలీసులు కేసు నమోదు చేశారు. వెంటనే అక్కడకు వెళ్లాల్సిందిగా లా అండ్ ఆర్డర్ అదనపు డీజీ మహేష్ భగవత్ ను డీజీపీ ఆదేశించారు. స్థానికంగా చోటు చేసుకున్న ఘటనలపైన పోలీస్, రెవెన్యూ అధికారులు పలువురిని విచారించి సమాచారం సేకరించారు. ఆ ఇన్వెస్టిగేషన్లో కలెక్టర్ పైన ఉద్దేశపూర్వకంగానే దాడికి ప్రయత్నించినట్లు గుర్తించారు. ఈ మొత్తం ఘటనలో సురేష్ అనే వ్యక్తి కీలక సూత్రధారిగా తేల్చారు. సురేష్ తో గత రెండు రోజుల సమయంలో మాజీ ఎమ్మెల్యే నరేందర్ రెడ్డి నలభై రెండు సార్లు ఫోన్లో మాట్లాడినట్లుగా రికార్డులో స్పష్టమైంది. అయితే ఈ ఘటన తరువాత సురేష్ కనిపించడం లేదు. దీంతో పోలీసుల అనుమానం మరింత బలపడింది. గతంలో సురేష్ పైన అత్యాచారంతో పాటుగా పలు దాడులకు సంబంధించి కేసులు ఉన్నట్లుగా చెబుతున్నారు. కలెక్టర్ ఘటనలోనూ ఆయన రెచ్చగొట్టడం వల్లనే దాడి జరిగినట్లు భావిస్తున్నారు. దీంతో సురేష్ తో ఫోన్లో మాట్లాడిన పట్నం సురేందర్ రెడ్డి ప్రమేయంపైన పోలీసులు ఫోకస్ చేశారు. సురేష్ కాల్ డేటా పరిశీలించగా పట్నం మహేందర్ రెడ్డితో అన్నిసార్లు మాట్లాడడంతో ఈ కోణంలో విచారించగా నరేందర్ రెడ్డి ఎవరెవరితో మాట్లాడారో వివరాలు సేకరించింది. పూర్తి సమాచారం సేకరించిన పోలీసులు ఇప్పుడు నరేందర్ రెడ్డిని అదుపులోకి తీసుకున్నారు. నరేందర్ రెడ్డితో పాటుగా మరికొందరిని అరెస్టు చేసేందుకు పోలీసులు సిద్ధమయ్యారు. కలెక్టర్ పైన దాడి చేయడం అంటే ప్రభుత్వం పైన జరిగిన దాడిగానే మంత్రులు తీవ్రంగా పరిగణిస్తున్నారు. ఈ ఘటనలో ఎవరు ఉన్నా చర్యలు తప్పవని స్పష్టం చేస్తున్నారు. ఈ ఘటనలో ఇంకా పెద్ద తలకాయలు ఉన్నాయా అనే కోణంలో పోలీసుల దర్యాప్తు జరుగుతోంది. చూద్దాం మున్ముందు ఇంకెవరు అరెస్టవుతారు.